హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, శ్రావణ మాసం మనకి ఈ సంవత్సరంలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఎప్పుడు మొదలవుతుంది, అలాగే మనకి మంగళవారాలు శ్రావణ మాసంలో ఎన్ని వచ్చాయి. మంగళవారం నోములు అయితే నోముకుంటారు కదా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు, ఐదు సంవత్సరాల వరకు అయితే మంగళవారం నోములు అనేవి ఉంటాయి. మరి మంగళవారం నోములు నోముకునే వాళ్ళకి ఇవి అత్యవసరం కాబట్టి మంగళవారాలు ఎన్ని వచ్చాయి, అలాగే శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, అలాగే ఈ ఆగస్టు నెలలో మనకి పండగలు ఏ ఏ తేదీల్లో ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకుందామండి. ముందుగా మనము పండగలు తెలుసుకుందాము. చూడండి, మనకి మూడో తారీఖున ఆశ్లేష కార్తె ప్రారంభము, అలాగే ఆరో తారీఖున శ్రావణ పుత్రద ఏకాదశి, అలాగే దామోదర ద్వాదశి. ఇక్కడ పంచాంగంలో కూడా నేను చూసి చెప్తున్నాను. ఇక చూడండి, ఎనిమిదో తారీఖున వచ్చేసి మనకి వరలక్ష్మి వ్రతము. ఆగస్టు ఎనిమిదో తారీఖున మనకి వరలక్ష్మి వ్రతం అయితే వచ్చిందనమాట. అంటే రెండో వారము శుక్రవారము, పౌర్ణమికి ముందు చేసుకుంటారు కాబట్టి ఇది మంచి రోజు కాబట్టి ఇది మీకు వీలు కుదరలేదు అంటే నాలుగో వారం చేసుకోవచ్చు. ఇక వరలక్ష్మి వ్రతం అనేది మనకి ఎనిమిదో తారీఖు వచ్చిందనమాట. ఇక తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి, అన్నా చెల్లెల పండగ, రాఖీ కట్టుకుంటారు కదా అన్నా చెల్లెలు, రాఖీ పండగ. అలాగే హయగ్రీవ జయంతి, వైఖానస జయంతి, ఇంకా జంధ్యాల పూర్ణిమ. ఈ రోజున మగవారు జంధ్యాలు కూడా మార్చుకుంటారండి. ఇది జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు శ్రావణ పౌర్ణమిని. అయితే తొమ్మిదో తారీఖున మనకి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా పన్నెండు తారీఖున చూడండి సంకటహర చతుర్థి. ఇది ప్రతి నెల వస్తుంది కదా మనకి, పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఈ రోజున వినాయకుడిని పూజించుకుంటే సకల విఘ్నాలు అనేవి తొలగిపోయి ఏ పనులలో అయినా ఆటంకాలు అనేవి లేకుండా ఉంటాయి. ఇంకా పదిహేనో తారీఖున మనకి స్వాతంత్ర దినోత్సవము. ఇంకా పదహారు తారీఖున శ్రీ కృష్ణాష్టమి. ఈ రోజున శ్రీకృష్ణుడికి పూజ చేసుకోవచ్చు. ప్రతి నెల మనకి సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తారు కదా, అయితే సింహ రాశిలోకి ప్రవేశించడం అనమాట ఈ రోజున. అలాగే మఖ కార్తె కూడా. ఇంకా ఇరవై ఒకటో తారీఖున మాస శివరాత్రి. అలాగే ఈ రోజున గురుపుష్య యోగము, అంటే పుష్యమి నక్షత్రము గురువారం రోజున వస్తే గురుపుష్య యోగం అని అంటారు. ఈ రోజున బంగారం కొనుక్కుంటే మంచిది అని అంటారు. కానీ ఈ రోజున ఏ పనులు తలపెట్టినా చాలా మంచిది అని కూడా అంటుంటారండి. మీరు పండితులను కనుక్కొని మీకు ఏమైనా మంచి ముహూర్తాలు ఏమైనా పెట్టించుకోవాలనుకుంటే కనుక్కొని పెట్టించుకోండి. ఇంకా ఇరవై రెండు తారీఖున చూడండి పోలాల అమావాస్య. ఇంకా ఇరవై ఐదో తారీఖున రబ్బీలావల్ నెల ఆరంభం, అంటే ముస్లిమ్స్ నెల ఏమన్నా ఆరంభం అవుతుందేమో. ఇంకా ఇరవై ఏడో తారీఖున మన వినాయక చవితి పండగ అండి.
ఇరవై తొమ్మిది తారీఖున స్కంద షష్ఠి, ఇరవై ఎనిమిదో తారీఖున ఋషి పంచమి కూడా ఉంది. ఇంకా ముప్పయో తారీఖున పుబ్బ కార్తె ప్రారంభము, ముప్పై ఒకటో తారీఖున మహాలక్ష్మి వ్రతం. ఇంకా మనము ఎన్ని మంగళవారాలు వచ్చాయనేది కనుక్కుందాము. శ్రావణ మాసం మనకి ఎప్పటి నుంచి ప్రారంభము చూడండి. జూలై నెలలో అమావాస్య మనకి ఇరవై నాలుగు తారీఖు వచ్చింది కాబట్టి జూలై ఇరవై ఐదో తారీఖున శ్రావణ మాసం మనకి ప్రారంభమవుతుంది. అయితే మంగళవారాలు చూసుకుందాము ఫస్ట్ మనము. చూడండి, సోమవారం మంగళవారం అంటే ఇరవై తొమ్మిది తారీఖు మంగళవారం వచ్చింది ఒకటి, ఐదో తారీఖు వచ్చింది పన్నెండు పంతొమ్మిది. తర్వాత మనకి అమావాస్య అనేది ఇరవై మూడు తారీఖు వచ్చింది కాబట్టి మీకు నాలుగు మంగళవారాలు ఉన్నాయి. నాలుగు మంగళవారాలు ఎవరైనా పూజ చేసుకోవచ్చు. మధ్యలో ఒకటి పడిపోయినా ఏంగా కానీ ఫస్ట్ నాలుగు మాత్రం ఖచ్చితంగా నోముకోవాలండి. ఫస్ట్ వారం నోముకోకపోతే ఇక ఈ సంవత్సరం పడిపోయినట్టే. అదే నాలుగో వారం మీకు ఆగిపోయింది అనుకోండి, మూడో వారం ఆగిపోయినా రెండో వారం ఆగిపోయినా నాలుగో వారము జ్యోతులు పెట్టుకొని చేసుకోవచ్చు. అదే నాలుగో వారం ఆగిపోతే మీరు వినాయక చవితి రోజున అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు, మంగళగౌరి వ్రతం అనేది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా శ్రావణ శుక్రవారాలు ఎప్పుడు వచ్చాయి మనకనే చూసుకుందాము. మామూలుగా పూజ చేసుకోవడానికైతే మనకి ఫస్ట్ శుక్రవారం అనేది ఇరవై ఐదు తారీఖు, ఇంకా రెండో శుక్రవారం ఒకటో తారీఖు, పౌర్ణమి తొమ్మిదో తారీఖు ఉంది కాబట్టి మనకి ఎనిమిదో తారీఖున చేసుకుంటే మనకి అమ్మవారికి పూజ చాలా మంచిది కాబట్టి మనకి ఎనిమిదో తారీఖున ఇచ్చారు. చూడండి, అసలైతే మూడో వారం అనేది వస్తుంది, కానీ మనకి ఈ రోజు చేసుకుంటేనే చాలా మంచిది. అసలైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శుక్రవారాలు వచ్చాయి. మామూలుగా అయితే రెండో శుక్రవారమే చేసుకుంటాము. పౌర్ణమి ముందు వచ్చే వారం మనకి ముఖ్యమైనది కాబట్టి ఈసారి ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతం అనేది వచ్చింది. చూసారు కదా, మీరు ఐదు వారాలు చేసుకోవచ్చు పూజ అనేది. ఫస్ట్ ఎవరైనా పట్టించాలనుకుంటే ఎనిమిదో తారీఖున కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి శ్రావణ పట్టి పెట్టి మామూలుగా మంగళవారం నోములు నోమించిన తర్వాత శుక్రవారం నోము కూడా పట్టిస్తారు కదా. ఈసారి మూడాలు కూడా ఏం లేవు కాబట్టి ఎనిమిదో తారీఖున కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కూడా శ్రావణ మాసం నోములు అనేవి పట్టించవచ్చండి. ఈ రోజు నుంచి ఇంకా ప్రతి శుక్రవారం అంటే ప్రతి సంవత్సరం ప్రతి శుక్రవారము ప్రతి శ్రావణ శుక్రవారము పూజ అనేది చేసుకోవచ్చు. మనము ముత్తైదుగా ఉన్న రోజులు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా చూసాం కదా, ఆగస్ట్ నెలలో మనకి ఎన్ని మంగళవారాలు వచ్చాయి, ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, అలాగే మనకి ఆగస్ట్ నెలలో శ్రావణ మాసంలో ఏమేమి పండుగలు ఉన్నాయి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మీరు ఆల్ అని ప్రెస్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.